ఓం సర్వేభ్యో నమః. అథ విశుద్ధ మనుస్మృతి అథ ప్రథమోధ్యాయః. మహర్షులు మనువుని సమీపించి ఇలా అంటున్నారు. మనుమేకాగ్రమాసీనం అభిగమ్య మహర్షయః ప్రతిపూజ్య యథా న్యాయం ఇదం వచనమబ్రువన్ ఇదం వచనమబ్రువన్. శ్లోకములోని పద విచ్ఛేదము చూద్దాం. మహర్షయ ఏకాగ్రం ఆసీనం మనుం యథా న్యాయం ప్రతిపూజ్య ఇదం వచనం అబ్రువన్. మహర్షులు ఏకాంతమున ఆసీనులయ్యున్న మను మహారాజును సమీపించి యథావిధిగా పూజించి ఇట్లు పలికిరి. భగవన్ సర్వవర్ణానాం యథావదను పూర్వశ అంతర ప్రభవానాం చ ధర్మాన్నో వక్తుమర్హసి ధర్మాన్నో వక్తుమర్హసి. పదవిచ్ఛేదము. సర్వవర్ణానాంచ అంతర ప్రభవానాం ధర్మాన్ యథావత్ అనుపూర్వశః నహ వక్తుం అర్హసి. ఓ మహారాజా, తమరు సర్వవర్ణముల యొక్క అనగా బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు మరియు సర్వవర్ణముల యందుండు ఆశ్రమముల యొక్క అనగా బ్రహ్మచర్యము, గార్హస్యము, వానప్రస్థము, సన్యాసము ల యొక్క కర్తవ్యములను చక్కగా క్రమానుసారంగా అనగా వర్ణములు ఆ తర్వాత ఆశ్రమములను అనుసరించి మాకు చెప్పదగిన వారలు కావున తెలియజేయండి. త్వమేకో హ్యస్య సర్వస్య విధానస్య స్వయంభువ అచింత్యస్య ప్రమేయస్య కార్యతత్వార్థవిత్ ప్రభో కార్యతత్వార్థవిత్ ప్రభో. హి ప్రభో, అస్య సర్వస్య అచింత్యస్య అప్రమేయస్య స్వయంభువః విధానస్య కార్యతత్వార్థవిత్ ఏకః త్వం అంటే ఎందుకనగా, అంటే అలా అడిగారు కదా, దానికి కారణం కూడా వాళ్ళే చెప్తున్నారు. మహారాజు మను మహారాజును వారు అడిగి మళ్ళీ ఎందుకు అది మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నామనే విషయాన్ని కూడా చెప్తున్నారు. వేదజ్ఞుడైనందున ధర్మోపదేశ సమర్థుడవైన ఓ ప్రభో, ఈ సమస్త జగత్తుకు ఆలోచనల ద్వారా ఎవరి హద్దులు తెలియవో, లేక ఎవరి యందు అసత్యమేదియునో లేదో, ఎవరి యందు అపరిమిత సత్య విద్యల వర్ణన కలదో అట్టి స్వయంభూ పరమాత్మ ద్వారా విరచితమైన వేదముల యొక్క కర్తవ్య రూప ధర్మములు కానీ, లేక ప్రతిపాద్య విషయముల యొక్క యథార్థ రూపములను లేక వాటి రహస్యములను వేదములను ఎరిగిన వారు తమరొక్కరే, అనగా ప్రస్తుతము ధర్మములను విశేషంగా తెలిసిన విద్వాంసులు తమరే మాకు కనబడుచున్నారు. అందువలన తమరే ధర్మములను చెప్పండి. ఓం స్వస్తి.